హాయ్ అండి అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లం, అల్లంతో నేను నిలువ పచ్చడి అయితే ఇవాళ ప్రిపేర్ చేసేస్తున్నాను. మీకు తెలుసు కదండి, మనం మార్నింగ్ ఇడ్లీ, దోశ వాటిల్లోకి మనం చట్నీస్ చేసుకుంటాం కదా. ఈ అల్లం పచ్చడి అనేది ఆ ఇడ్లీలోకి తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మీకైతే చూపించేస్తాను. చూడండి, అల్లాన్ని చక్కగా నీట్గా కడిగేసుకుని నేను ఒక రోజంతా ఎండలో ఎండబెట్టేసుకున్నానండి. దాని పై తొక్కు తీసేసి ఇదిగోండి ఇలా చక్కగా ముక్కలైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక కప్పు అల్లం ముక్కలకి ఒక కప్పు బెల్లం, అలాగే ఒక కప్పు చింతపండు, అలాగే హాఫ్ కప్పు కారం, వెల్లుల్లిపాయలు మీకు నచ్చినన్ని తీసుకోవచ్చండి. అలాగే ఇందులో మనం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు ఇవైతే యూజ్ చేస్తామండి. ఇప్పుడైతే అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేనైతే ప్రిపేర్ చేసేస్తాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఒక స్పూను ధనియాలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఒక స్పూను మెంతులు, అలాగే ఒక స్పూను మనం జీలకర్ర. వీటిని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాయి కదండి. ఆవాలు అయితే ఒక స్పూన్ తీసుకుంటున్నాను. వీటిని చక్కగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి తీసుకుని మనం పొడి కొట్టుకుందాం. అదే ప్యాన్లోకి ఒక ఒక స్పూన్ ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఒక కప్పు చక్కగా కడిగి ఆరబెట్టుకుని తడేమీ లేకుండా చిన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు అయితే ఫ్రై చేసేసుకుందాం. అల్లం ముక్కలు ఇదిగోండి చక్కగా రెడ్గా వచ్చాయి కదండి. ఇప్పుడు ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు నేనైతే ఒక పది వరకు తీసుకుంటున్నాను. మనం వేపైనా వేసుకోవచ్చు, పచ్చి అయినా వేసుకోవచ్చు. నేను ఊరికే తడిపోయే వరకు ఇందులో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం ముక్కలు అయితే చక్కగా రెడ్గా ఫ్రై అయిపోయాయి కదండి. ఆల్రెడీ ఇందాక నేను వేపు పెట్టుకున్న మెంతులు, ఆవాలు, అలాగే జీలకర్ర ఈ పొడి అయితే ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయాయి కదండి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసేసుకుందాం. అల్లం అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. మార్నింగ్ పిల్లలకి అజీర్తి చేస్తూ ఉంటుంది కదా, వామిటింగ్స్ అలా అవుతాయి. మార్నింగ్ లెగ్గానే ఒక చిన్న అల్లం ముక్క పిల్లలతో తినిపించామంటే లోపల ఏమన్నా మనకి ఇదున్నా పిల్లలకి పోతుందండి. చక్కగా డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇదిగోండి చక్కగా అల్లం వెల్లుల్లి కూడా నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో మనం ఇదిగోండి కప్పు చింతపండు తీసుకున్నాను. కప్పు అల్లానికి కప్పు చింతపండు. ఇదిగోండి నేను శుభ్రంగా అవి నీటిలో నానబెట్టేసుకుని వడపోసేసి ఆ జ్యూస్ అయితే తీసుకున్నాను. అదైతే ఇప్పుడు ఉడికించేసుకుందాం చింతపండు గుజ్జు.
చింతపండు గుజ్జు అనేది దగ్గరికి వచ్చేదాకా మనం ఉడికించుకోవాలండి. ఇది ఎందుకంటే మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది చింతపండు అనేది. ఇదిగోండి చింతపండు గుజ్జు అనేది ఇదిగో చక్కగా ఇక్కడ ఇలా దగ్గరికి మనం ఉడికించేసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా గుజ్జు ఇలా చిక్కగా వచ్చే వరకు మనం ఇలా ఉడికించేసుకోవాలి. అందులోనే మనం కప్పు బెల్లం పొడి తీసుకున్నాం కదండి, అదైతే ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే కరిగిపోతుంది చక్కగా. ఇదిగోండి చక్కగా బెల్లము అలాగే చింతపండు రెండు కలిసిపోయాయి కదండి, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి చల్లారి పెట్టేసుకుందాం. ఇదిగోండి మనకి బెల్లం చింతపండు కలిపి ఇదిగోండి ఇలా గుజ్జులాగా తయారు చేసేసుకున్నాం. అలాగే అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రై చేసి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నాం. ఇదిగోండి మనకి ఇదైతే చల్లబడిపోవాలి, బాగా చల్లగా అయిన తర్వాతే మనం కలుపుకోవాలన్నమాట. అంతలోకి మనం దీనికి కావాల్సిన పోపు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ఇదిగోండి బాండి పెట్టుకుని మనం ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ తీసుకోవాలి, ఎందుకంటే నిలవ పచ్చడి కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ అనేది హీట్ అయ్యిందండి. ఇదిగోండి నేను ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నాను, అవి అయితే వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఇవైతే ఇవైతే మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ పప్పుల్ని ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాయి కదండి. ఇదిగోండి ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు. పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా ఆరబెట్టేసుకుందాం. ఇదిగోండి బెల్లము అలాగే చింతపండు గుజ్జు అయితే చక్కగా చల్లగా అయిపోయింది. చల్లగా అయ్యే వరకు ఉంచుకోవాలి మనం. ఇందులో మనం కప్పు అల్లం తీసుకున్నాం కదండి, దానికి గాను హాఫ్ కప్పు పచ్చి కారం, పచ్చళ్ళ కారం అంటే ఇస్తారండి షాప్లో, అదనమాట. అది వేసుకుని కలిపేసుకున్నాం. అలాగే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, అదైతే ఇందులో కలిపేసుకున్నాం. అలాగే అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఇలా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని మనం ఇలా కలుపుకుంటే ఏంటంటే అన్నీ కలిసిపోతాయి అన్నమాట, ఒకేసారి వేస్తే కలవు. ఇదిగోండి రుచికి సరిపడినంత సాల్ట్, మీకు ఎంత కావాలంటే అంత సాల్ట్ వేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు చూసారా, మనం వేసినవన్నీ చక్కగా మిక్స్ అయిపోయాయి. ఇందులో మనం పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి చక్కగా చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటే మనకి నెల రెండు నెలల వరకు, ఒక సంవత్సరం వరకు కూడా నిలవ ఉంటుందండి తడి తగలకపోతే. పొద్దున్నే మీరు లెగ్గానే చక్కగా ఇడ్లీలోకి వేసి తిన్నా బాగుంటుంది. లేదు అంటే వేడి వేడి అన్నంలో రోజుకో ముద్ద తింటే అల్లం మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుందండి. ఇలా రోజుకో ముద్ద మనం అన్నంలో వేసుకుని తిన్నా సరే మనకి హెల్త్కి చాలా మంచిదనమాట. ఇంతేనండి, ఎంతో రుచికరమైన అల్లం నిలవ పచ్చడి అయితే రెడీ చేసేసుకున్నాం. ఇది చూస్తున్నారు కదండి, అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇది మనకి చక్కగా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం చట్నీస్ తింటే గ్యాస్ ఫామ్ అవడం అలా అవుతుంది కదండి. అలా ఎప్పుడైనా చేసుకోలేనప్పుడు చక్కగా అల్లం పచ్చడితో తినేయచ్చు. ఇంకా మీకు ఈ పచ్చడిని మనం ఇదిగోండి ఇలా గాజుది ఏదైనా ఒక జార్ తీసుకుని అందులో ఇలా పెట్టుకుంటే, నిల్వ చేసుకుంటే మనకి ఒక్క సంవత్సరం పాటైనా పాడవకుండా ఉంటుంది, తడి తగలకుండా. చక్కగా గాలి వెళ్ళకుండా మూత పెట్టేసుకోవాలి. ఇంకా మీకు ఏమన్నా పచ్చళ్ళు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.